హలో హాయ్ అందరికీ, welcome to Varamahalakshmi. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి pulihora. ఈ pulihora ప్రిపేర్ చేసుకోవడం పెద్ద కష్టమేమి కాదండి, వంట రాని వాళ్ళు కూడా ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వన్ కేజీ రైస్తో pulihora ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో పక్కా కొలతలతో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఓ గిన్నెలోకి పావు కేజీ చింతపండుని తీసుకోవాలి. మనకు ఇంట్లో ఉన్న చింతపండుని తూకం వేసి తీసుకోవడం కుదరదు కాబట్టి ఒక మీడియం సైజు జామకాయ ఎలా ఉంటుందో అంత సైజు రెండు ముద్దలు చింతపండు తీసుకొని ఇందులోకి కడగడానికి సరిపడా వాటర్ వేసుకొని ఒకసారి బాగా కడిగి ఆ నీటిని వంపేసుకోవాలి. ఇప్పుడు తిరిగి ఇందులోకి మనకు చింతపండు నానడానికి సరిపడా వాటర్ని వేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేసుకోవద్దు, చింతపండు మునిగితే సరిపోతుంది. దీనిపైన మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. మనకు రైస్ ఉడికే లోపల చింతపండు నానిపోతుంది. మనం pulihora చేసేది వన్ కేజీ రైస్తో కాబట్టి ఇక్కడ నేను వన్ కేజీ నార్మల్ రైస్ తీసుకున్నాను. మీరు కావాలంటే బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు. మీకు కేజీ లెక్కన కాకుండా ఇలా కప్పు వైజ్గా చెప్పాలంటే ఇలా ఫుల్గా మనం ఫోర్ కప్ రైస్ తీసుకోవాలి. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళైతే అటు గిన్నెలో కాకుండా అలానే ప్రెషర్ కుక్కర్లో కాకుండా ఇలా రైస్ కుక్కర్లో అయితే మనకు రైస్ అనేది పొడి పొడిలాడుతూ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే వంట రాని వాళ్లకు ఈజీగా కూడా అయిపోతుంది. ఒకసారి బియ్యాన్నంతా ఇలా బాగా కడిగిన తర్వాత ఇందులోకి మనం ఫోర్ కప్ రైస్ తీసుకున్నాం కదా, మనం తీసుకున్న ఫోర్ కప్పు రైస్కి ఏడున్నర కప్పుల వాటర్ని వేసుకోవాలి. ఎందుకంటే మనకు రైస్ అనేది కాస్త పొడి పొడిలాడుతూ రావాలి కాబట్టి వాటర్ అనేది కాస్త తగ్గించి తీసుకోవాలి. అలాగే ఇందులోకి టేస్ట్కి సరిపడా వన్ అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పసుపు రైస్లో బాగా మిక్స్ అవ్వాలంటే రైస్ కుక్ అయ్యేటప్పుడు బటన్ ఆఫ్ చేసి మధ్యలో ఒకసారి బాగా కలుపుకోవాలి. రైస్ కుక్ అయ్యే లోపల మనం pulihora కోసం కారప్పొడి ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకుని ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ మెంతులు, టూ టేబుల్ స్పూన్ల మిరియాలను వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి ఇలా కాస్త వేగిపోగానే ఇందులోకి పది పన్నెండు ఎండుమిర్చీలను ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఇలా గింజలతో సహా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఇలా పూర్తిగా వేగిపోయిన తర్వాత చివరన నువ్వుల్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నువ్వులు ముందే వేసుకుంటే మనకు నువ్వులు మాడిపోయి నువ్వు పొడి అనేది చేదొచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి చివరన వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి ఇలా పూర్తిగా వేగిపోయిన తర్వాత దించేసుకుని చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా పొడి ప్రిపేర్ చేసుకుని పక్కన చేసుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఇలా మనం ఇవన్నీ రెడీ చేసుకునే లోపల చింతపండు ఇలా పూర్తిగా నానిపోతుంది. ఇలా మెత్తగా నానిన చింతపండుని బాగా మెదుపుకోవాలి. ఇలా చింతపండు బాగా మెదుపుకున్న తర్వాత ఇంకో గిన్నెలోకి స్ట్రెయినర్ పెట్టి ఈ గుజ్జునంతా వడపోసుకోవాలి. మీకు వీలుంటే కొత్త చింతపండు కాకుండా ఇలా పాత చింతపండు అయితే pulihora చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చింతపండు గుజ్జుని వడపోసుకున్న తర్వాత మనకు కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మరో ప్యాన్ పెట్టుకుని ఇందులోకి ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి పావు కప్పు శనగపప్పుని ఇలా స్ట్రెయినర్లో వేసుకొని వేయించుకోవాలి. ఎందుకంటే మనకు తీసుకోవడానికి ఈజీ అవుతుంది, అలాగే ఆయిల్ కూడా పాడవకుండా ఉంటుంది. ఇలా వేగిన శనగపప్పుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని తిరిగి అదే ప్రాసెస్లో ఒక కప్పు వేరుశెనగ గుండ్లు వేసుకుని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా ఇలా బాగా ఫ్రై అయ్యాక ఇందాక మనం శనగపప్పు తీసుకున్న బౌల్లోనే వీటిని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా పక్కన పెట్టేసుకొని ఇందులోకి కొన్ని కాజు పీసెస్ వేసుకోవాలి. కాజు పీసెస్ మీకు నచ్చితే వేసుకోండి, నచ్చకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు కాజు కూడా ఇలా వేగిపోగానే వీటిని కూడా అదే బౌల్లోకి వేసేసుకొని పక్కనుంచేసుకోవాలి. ఇవి తీసేసుకున్న తర్వాత అదే ఆయిల్లోకి పది పన్నెండు ఎండుమిర్చీలను ఇలా మధ్యలోకి విరిచి వేసుకొని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి ఇలా బాగా వేగిపోగానే వీటిని కూడా తీసేసుకొని అదే బౌల్లోకి వేసేసుకొని పక్కనుంచేసుకోవాలి. ఇప్పుడు తిరిగి అదే ఆయిల్లోకి వన్ టేబుల్ స్పూన్ మెంతులు, టూ టేబుల్ స్పూన్ల ఆవాలు, ఇవి చిటపటలాడాక ఇందులోకి ఒక ఐదారు పచ్చిమిర్చీలను ఇలా మధ్యలోకి విరిచి వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత గుప్పెడంత కరివేపాకును వేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు వెల్లిపాయను ఇలా తొక్కలు తీసేసుకొని కచ్చపచ్చగా దంచింది వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా బాగా వేగిపోగానే ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇందాక మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని వేసేసుకోవాలి. చింతపండు గుజ్జు వేసుకున్న తర్వాత ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనం తీసుకున్న చింతపండుకి రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ సరిపోతుంది. ఎందుకంటే ఇందాక మనం రైస్లో కూడా వేసుకున్నాం కదా, అందుకని చెక్ చేసి వేసుకోవాలి. ఉప్పు ఏమైనా తగ్గితే పైనుంచి వేసుకోవచ్చు, కానీ అదే ఉప్పు ఎక్కువైందనుకోండి అడ్జస్ట్ చేసుకోరాదు. ఈ పులుసు ఉడికే లోపల మనం రైస్ని చెక్ చేసుకుందాం. ఇవన్నీ రెడీ చేసుకునే లోపల మనకు రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఇలా ఉడికిపోయిన రైస్ని వేడిగా ఉన్నప్పుడే ఒక పెద్ద సైజు ఉన్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. రైస్ కుక్కర్లో పెట్టిన రైస్ మనకు వేడిగా ఉన్నప్పుడే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే రైస్ అనేది ఒకదానికొకటి అంటుకోకుండా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇలా రైస్ అంతా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మరీ ఎక్కువగా కదపకుండా ఇలా మెల్లగా కదుపుకోవాలి, లేకపోతే రైస్ అనేది విరిగిపోతుంది. అన్నం పూర్తిగా చల్లారే లోపల మనం పులుసు ఎలా ఉడికిందో చెక్ చేసుకుందాం. ఇలా పులుసు దగ్గర పడి మనకు చిట్లుతున్నప్పుడు దగ్గరే ఉండి బాగా కలుపుతూ కుక్ చేసుకోవాలి. pulihora కారం ఇలా బాగా ఉడికిపోయి ఆయిల్ పైకి తేలి మనకు కలిపేటప్పుడు ఆయిల్ పైకి చిల్లకుండా ఉండి ఇలా కింద అడుగంటుకుపోతే మనకు pulihora కారం పూర్తిగా రెడీ అయినట్టు. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఇందాక మనం వేయించుకున్నవన్నీ పల్లీలు, శనగపప్పు ఉన్నాయి కదా, అవన్నీ ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కిందకి దించేసుకోవాలి.
మనం ప్రిపేర్ చేసుకున్న pulihora కారం మరీ వేడిగా లేకుండా అలానే మరీ చల్లారిపోకుండా ఉన్నప్పుడే రైస్లో వేసుకొని కలుపుకోవాలి. ఇందాక మనం చల్లారబెట్టుకున్నాం కదా, రైస్ పూర్తిగా చల్లారిపోయి ఉంటుంది. ఒకసారి ఇలా పొడి పొడిలాడుతుందో లేదో చెక్ చేసుకుని ఒకసారి రైస్నంతా బాగా కలియబెట్టుకుని ఇందాక మనం మిక్స్ పట్టుకున్న పొడి ఉంది కదా, ఆ పొడిని ఇందులో వేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేయకుండా మనకి ఎంత అవసరమో అంతే వేసుకుని మిగతాది పక్కన పెట్టేసుకోవాలి. ఈ పొడిని మనం pulihora కారం కలపక ముందే వేసుకోవాలి. పొడి మీకు ఏమైనా తగ్గినట్టు అనిపిస్తే చివర్లో వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఇందాక మనం రెడీ చేసుకున్న pulihora కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా స్పూన్తో కాకుండా చేత్తో అయితే చాలా బాగా మిక్స్ అవుతుందండి. ఎక్కువ మొత్తంలో ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి చేత్తో అయితే బాగా కలిసిపోతుంది. అలా అని మనం ప్రిపేర్ చేసుకున్న pulihora కారం మొత్తం ఇందులో వేసేసుకోకూడదు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. పులిహోరని మనం ఎన్నో రకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో నేను మీకు పొడి pulihora చూపించాను కదా, పొడి లేకుండా కూడా డైరెక్ట్గా ఈ pulihora కారం వేసుకొని అన్నంలో మిక్స్ చేసుకోవచ్చు. ఇంతేనండి, ఎంతో టేస్టీ అయిన pulihora రెడీ అయిపోయింది. ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కానీ లేదా దేవుడి ప్రసాదం కోసం ఎంతో ఈజీగా ఈ pulihora ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి.